హే హలో గైస్, నేను మీ RK. Welcome to RK army fitness club. ఎలా ఉన్నారు అందరూ? After long time. So నేను కొద్ది ప్రాక్టీస్లో నేను ప్రిపరేషన్ అవుతున్నా, కొద్ది ప్రాక్టీస్లో నేను బిజీ బిజీ అయిపోయినా. ఇంకా ఫిట్లోకి రావాలి కాబట్టి సో నేను బయటికి వెళ్దామని అనుకుంటున్నా కదా. సో దానికోసం ఫిట్లోకి రావాలి కాబట్టి నేను కూడా ప్రాక్టీస్ చేస్తున్నా. అండ్ దాంతోపాటు మీరు అందరూ ఎలా ప్రాక్టీస్ చేస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు, చేస్తున్నారా లేదా? ఇంకొకటి ఏంటంటే Telangana police notification and Indian army notification, తర్వాత ఆర్పిఎఫ్, ఆర్ఆర్బి వీటన్నిటికీ ఫిజికల్ ట్రైనింగ్ కోసం చాలామంది వెయిటింగ్ చేస్తున్నారు నా కోసం. ఎవరైనా వెయిటింగ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, 100% ట్రైనింగ్ ఇద్దాం. మన RK army fitness club ఏంది వీడియోలు వస్తలేవు, అప్డేట్ ట్రైనింగ్ ఇస్తలేడు అన్న అని చాలామంది అనుకుంటున్నట్టున్నారు. అటువంటివి ఏం లేవు. సో పెద్ద ఆలోచన ఏం పెట్టుకోకండి, మీ ప్రిపరేషన్లో మీరు ఉండండి 100%. ఇంకొకటి ఆర్మీ వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. 30,000 40,000 రూపాయలు సో జాబ్కి ఇంత అని తీసుకుంటున్నారు. అట్లా కాకుండా ఎంతో కొంత గ్రౌండ్ నేర్పించినందుకు కొంత ఫీజు ఇచ్చేసి సో ఆ ఫ్లోలో ఉంటే చాలా మంచిగా ఉంటుందని నేను అనుకుంటున్నా. సో అవన్నీ చూసుకోండి, కొద్దిగా చూసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. ఇంకొకటి తెలంగాణ పోలీస్ ఎవరైతే ప్రిపరేషన్ అవుతున్నారో మీ అందరికీ విజ్ఞప్తి, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఏంటంటే తెలంగాణ పోలీస్కి ఎవరైతే ప్రిపరేషన్ అవుతున్నారో మీ అందరి కోసం నేను ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నా. ఎందుకంటే చాలామంది చూద్దాంలే మెల్లగా నోటిఫికేషన్ రాని అది ఇది అనుకుంటున్నారు. నోటిఫికేషన్ ఇప్పుడు నా అంటే 1.5 మంత్లో నోటిఫికేషన్ వస్తుంది. తెలంగాణ గవర్నమెంట్ ఖచ్చితంగా ఒత్తిడి ఉంది కాబట్టి 100కి 200% నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. నోటిఫికేషన్ రిలీజ్ చేసిన తర్వాత 45 ఒక 2 మంత్స్ 1.5 మంత్లోనే మీకు ప్రిలిమ్స్ కోసం మీరు ప్రిపరేషన్ అవుతారు ఎప్పటిలాగానే. మళ్ళీ ఆ ప్రిపరేషన్ అయ్యే క్రమంలో మీరు గ్రౌండ్కి వెళ్ళరు, కంప్లీట్లీ మీరు లైబ్రరీకి మీరు పరిమితం అయిపోతారు, ఇన్స్టిట్యూట్స్కి మీరు పరిమితం అయిపోతారు. సో అట్లా కాకుండా పరిమితం కాకుండా దానికే పరిమితం అవుతారు కాబట్టి మీకు గ్రౌండ్ అనేది మైనస్ జోన్లోకి వచ్చేస్తుంది. ఎడ్యుకేషన్ మీద చేయాలి కాబట్టి ప్లస్ జోన్లోకి పోవాలి అంటే మాత్రం మీరు చదువుకోవాలి కాబట్టి గ్రౌండ్ని మీరు పక్కన పెట్టేస్తారు. మళ్ళీ ఆ ప్రిలిమ్స్ అయిపోయిన తర్వాత అయిపోయిన ఎంబటే మళ్ళీ 45-50 రోజుల్లోనే మీకు మళ్ళీ గ్రౌండ్ చేపిస్తారు, క్వాలిఫై అవుతారు. ఓకే, ఈడి వరకు చాలా బాగుంది, ఒక లెవెల్ ఆఫ్ లెవెల్ వరకే మీరు క్వాలిఫై అవుతారు. కానీ మీకు తెలియని ముచ్చట ఏంటంటే మీరు క్వాలిఫై కాదు, ఈసారి కూడా మెరిట్ కొట్టాలి. పాయింట్ నెంబర్ 1 ఏంటంటే లాస్ట్ టైం 1600 మీటర్స్ ఉంది, తర్వాత లాంగ్ జంపు, దాని తర్వాత షార్ట్ పుట్. ఒకవేళ 1600 మీటర్స్ చేంజ్ చేస్తారేమో అని మీరు అనుకుంటున్నారు, చెయ్యరు. ఒకవేళ ఈవెంట్స్ చేంజ్ చేస్తే 100 మీటర్స్ ఒకటి కలుపుతారు. ఈ నాలుగుటికి ఒకవేళ డివైడ్ చేస్తే నాలుగింటికి మార్క్స్ డివైడ్ చేస్తారు. కానీ ఇక్కడ అతిపెద్దది ఏంటంటే మార్క్స్ వచ్చేది ఏంటంటే 1600 మీటర్లకి మళ్ళీ ఎక్కువ మార్క్స్ పెడతారు. 100 మీటర్స్కి దానికి తక్కువ దీనికి తక్కువ కొద్ది కొద్దిగా పెట్టుకుంటూ పోతారు. ఎట్లా చూసుకున్నా కానీ మళ్ళీ 80-85 మార్కులు కొడితే మీరు జాబ్ కొడతారు. ఇది ఒకటి దృష్టిలో పెట్టుకొని మీరు ప్రిపరేషన్ అయితే మాత్రం 100కి 200% మీకు కన్ఫామ్గా జాబ్ వస్తుంది. మీరు చాలా లేజినెస్ నేను చూస్తున్నా, చాలామందిని చూస్తున్నా. ప్రిపరేషన్ అయ్యేటోళ్ళు రోజుకి ఏదో నార్మల్గా లైబ్రరీకి పోతున్నారు, ఏదో యాజ్ చూద్దాం లేదో పేరుకు చెప్పుకోనికేనేమో 10 గంటలు లైబ్రరీలోనే ఉంటామంటారు, కానీ అట్లా 10 నిమిషాలు ఇట్లా 10 నిమిషాలు వేస్ట్ చేసేస్తున్నారు. ఖచ్చితంగా గ్రౌండ్కి ప్రిపరేషన్ ఖచ్చితంగా కావాలి. ఈసారి మాత్రం మనం 100% హైదరాబాద్లోనే ట్రైనింగ్ ఇస్తాం. మనం ఎప్పుడు కేశంపేటకి పరిమితం అయిపోయినాం కాబట్టి కేశంపేట నుంచి మనం ప్రిపరేషన్ కోసం మనం ప్రిపేర్ చేయడానికే మనం హైదరాబాద్లో ఇస్తాం. ఖచ్చితంగా మీరందరూ రెడీగా ఉండండి. ఆర్మీకి ఎవరైతే ప్రిపరేషన్ అవుతున్నారో సో బ్యాచ్ రెడీ చేస్తాం. తర్వాత నెక్స్ట్ వచ్చేసి తెలంగాణ పోలీస్కి మాత్రం చాలా క్రూషియల్గా మంచి మంచి వర్కౌట్స్ ఈసారి చాలా మంచిగా చేస్తున్నాం. లాస్ట్ టైం కూడా #RK army fitness club అని మనం ఒక టెక్నిక్ని కనిపెట్టినాం. లాంగ్ జంప్ రాని వాళ్ళకు ఒక టెక్నిక్ని కనిపెట్టినాం. మీరు అందరూ బాగా గుర్తుపెట్టుకోవాలి. సో నేను ఎక్కడున్నా కానీ మీకోసం నేను మళ్ళీ రీబ్యాక్ అయిపోతూనే ఉంటా. కొంతమంది ఓన్లీ డబ్బులు సంపాదించడం కోసం, కొంతమంది కోచెస్ అని చెప్పేసి అదని చెప్పేసి డబ్బులు సంపాదించడం కోసమే వాళ్ళు ఏం చేస్తారంటే 365 రోజులు పక్కన పెట్టేసి లాస్ట్ నోటిఫికేషన్ ముందరకు వస్తారు. మనం దాదాపుగా నోటిఫికేషన్ పోయినప్పటి నుంచి ఇప్పటి వరకు 3 బ్యాచ్లు పంపించినాము. ఆర్మీ బ్యాచ్, తర్వాత ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ బ్యాచ్, మధ్యలో చాలా బ్యాచ్లు పంపించినాం. 2 ఆర్మీ బ్యాచ్లు, దాని తర్వాత ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్, అందరూ కూడా జాబ్లు వచ్చిన వాళ్ళకి నేను చెప్పిన. మనం ఏంటంటే మనం షో చూపించుకోమన్నట్టు వీడియోలలో ఏంటంటే జాబ్ కొట్టినోడు వీడు సో అండ్ సో క్యాండిడేట్లు అని చెప్పేసి మనం పెద్దగా చూపించాం. సో అందుకోసం నేను చెప్పేది ఏంటంటే మీరు బాగా ఆలోచన చేసుకోండి. ఈసారి మనం హైదరాబాద్కు వస్తున్నాం. RK army fitness club హైదరాబాద్లో బలంగా స్థిరపడబోతుంది. సో మీరందరూ ఫిజికల్గా రావాలి అనుకుంటే మాత్రం రండి. మనం ఎక్కడైతే ఉంటున్నామో అక్కడ లైబ్రరీ, మంచి లైబ్రరీస్ ఉంటాయి, లైబ్రరీ ఉంటుంది, హాస్టల్స్ ఉన్నాయి, ఫెసిలిటీస్ అన్నిటికన్నీ ఫెసిలిటీస్, గ్రౌండ్ ఫెసిలిటీస్ అన్నిటికన్నీ చాలా బాగుంది. అన్నీ రెడీ చేసి పెట్టేసినాం. కొద్దిగా నేను బయట ఉన్నా కాబట్టి, బిజీగా ఉన్నా కాబట్టి మిమ్మల్ని పట్టించుకోవట్లేదు. సో మనం ఏంటంటే మనం ఏం చేయబోతున్నాం అనేది మీకు కూడా తెలవాలి కాబట్టి మనం ఇంకోటి 350 కిలోమీటర్స్ రన్నింగ్ అని చెప్పినాం కదా. సో దానికి కొద్దిగా స్పాన్సర్స్ అటు ఇటు అటు ఇటు అవుతున్నారు. మీ అందరికీ తెలియవచ్చు, నేను చాలా బక్కగా అయిపోయినా, వెయిట్ లాస్ కూడా అయిపోయినా, ట్రైనింగ్ చేస్తున్నా కాబట్టి బక్కగా అయిపోయినా. సో అది కూడా చేసేసి K2K అనేది కూడా ప్రోగ్రామ్ ఉంది. చాలా అమౌంట్ కూడుకున్నది. మనకు స్పాన్సర్స్ కావాలి, బడా షాట్లు కావాలి కాబట్టి, పెద్ద పెద్దోళ్ళు కావాలి కాబట్టి, సో కొద్దిగా టైం వేస్ట్ అయినా సరే కానీ క్లారిటీగా పోవాలన్న ఉద్దేశంతో వెయిటింగ్ చేస్తున్నాం. మీరందరూ మాత్రం ఖచ్చితంగా 200% టైం వేస్ట్ చేయకండి. రోజు ఏదో ఒకటి ఖచ్చితంగా ఇప్పటి నుంచి మన ట్రైనింగ్ సెంటర్లో వీడియోస్ వస్తాయి. వీడియోలు వచ్చినంత మాత్రం ఏదో చూసి స్కిప్ చేసినట్టు ఉండకుండా మన ఛానల్ ఖచ్చితంగా లైక్ చేయండి, దాని తర్వాత కామెంట్ పెట్టండి. ఖచ్చితంగా మంచిగా ముందుకు వెళ్దాం 100%. మీరందరూ భవిష్యత్తులో సక్సెస్ కావాలనే మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. లాస్ట్ టైం కూడా మన దగ్గర 73 మంది కానిస్టేబుల్లా దాదాపుగా మన దగ్గర 58 మంది ఏఆర్ కానిస్టేబుల్ అయ్యారంటే మన పవర్ ఏందో మీరు ఆలోచన చేసుకోండి. ఒక మారుమూలల గ్రామం, ఒక పల్లెటూర్లలో ట్రైనింగ్ ఇస్తే గంతమంది జాబులు కొట్టిరు. ఒకసారి మీరు కూడా ఆలోచన చేసుకోండి. మారుమూలల గ్రామంలో ఒక చిన్న పల్లెటూరులో నేను ట్రైనింగ్ ఇచ్చినా అక్కడ హాస్టల్స్ ఏమి ఉండవు.
సో ఈసారి ఖచ్చితంగా మీరు సక్సెస్ కావాలి కాబట్టి మీకోసం నేను పల్లె వదిలి పట్నం వస్తున్నా, నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. అందరికీ thank you very much and all the best. అందరికీ జై జవాన్, జై కిసాన్.